ఆవిడ ఒక మహిళగా ఆవిడ మాట్లాడిన మాట్లాడవలసినటువంటి మాటలేనా? ఒక మాజీ ముఖ్యమంత్రి గురించి ఆవిడలో హుందాతనం ఏది? ఆ మహిళల్లో ఉండాల్సినటువంటి సెన్సిటివిటీ ఏది? ఒకసారి మీరే చెప్పండి.
వచ్చింది కాబట్టి ప్రజలందరూ క్షేమంగా ఉన్నారు.
జగన్ విమర్శించే స్థాయి నారా లోకేష్ ఉందంటారా అంబటి రాంబాబు గారు?
ఎందుకు పులివెందుల ఎమ్మెల్యేనా?
స్మైల్ చూడండి.
ఆయన పులివెందుల ఎమ్మెల్యే, ఈయన మంత్రి. కరెక్ట్. ఈయన పెద్ద స్థాయి, ఆయన తక్కువ స్థాయినా? కొంచెం చిన్నవంత విమర్శింప చేస్తాం ఈసారి. ఈసారి ఆయన స్థాయి ఎవరున్నారంటే వెతికితే దొరకరేమో బహుశా. ఎందుకంటే అంత దిగజారిపోయిన స్థాయి ఆంధ్రప్రదేశ్ లో ఇంకెవరికీ లేదు. జగన్మోహన్ రెడ్డి లాగా హత్యలు, నేరాలు, ఘోరాలు, ఇంట్లో తల్లిని మెడపట్టుకుని బయటికి గెంటేయడం, చెల్లికి ఆస్తి ఇవ్వబడుతుందని బయటికి నెట్టేయడం, అలాగే బాబాయిని చంపడానికి ప్లాన్ చేయడం, ఇలాంటి దౌర్భాగ్య బుద్ధులున్నటువంటి ఇంకొక వ్యక్తిని వెతకాలంటే కష్టమే. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అప్పుడు మేము కామెంట్ చేయిస్తాంలేండి.
వైసీపీ అధికారంలోకి వస్తే వడ్డీతో చెల్లిస్తా ఉంటున్నారు వైసీపీ, ఏమంటారు?
పగటి కళ్ళ కనొద్దని చెప్పండి. పాప ఇందాక ఇన్ని రోజులు.